Hello my dear friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మాగాయి నిల్వ పచ్చడిని చాలా పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను 8 మామిడికాయలను అయితే తీసుకున్నానండి. ఈ కాయల్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత సైడ్స్ అన్నీ కట్ చేసుకోవాలండి. మనం పచ్చడి చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. తక్కువ క్వాంటిటీ అవ్వచ్చు, ఎక్కువ క్వాంటిటీ అవ్వచ్చు. పచ్చడి చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నీట్గా తడి లేకుండా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మామిడికాయని ఇలా కట్ చేసిన తర్వాత నీట్గా తుడుచుకోవాలండి. ఇలా నీట్గా క్లాత్ పెట్టు వైట్ క్లాత్తో తుడుచుకున్న తర్వాత కొద్దిసేపు ఒక 10 to 15 minutes మనం ఫ్యాన్ కింద పెడితే తడి లేకుండా మంచిగా ఆరుతాయి. మనం యూస్ చేసే క్లాత్ కూడా వైట్ది అయితే బాగుంటుంది. అండ్ నీట్గా క్లీన్గా ఉండే క్లాత్ అయితే యూస్ చేయండి. నీట్గా తుడుచుకున్న తర్వాత ఆరిన తర్వాత అప్పుడు పైన పీల్ అంతా తీసుకోవాలండి. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి. ఈ విధంగా పైన పీల్ అంతా తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ థిక్గా మరీ థిన్గా కాకుండా ఇలా మీడియం సైజ్ ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మనం మెజర్మెంట్స్లో గ్లాస్తో అయితే కొలుచుకోవచ్చు. సో నేనైతే గ్లాస్ని యూజ్ చేస్తున్నాను. గ్లాస్తో మనం మెజర్మెంట్ చేసినప్పుడు ఎన్ని గ్లాసులు అయితే వస్తాయో దాన్ని బట్టి మనం ఉప్పు కారం అనేవి వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా నేను కొలుచుకున్నప్పుడు నాకు 4 గ్లాసులు అయితే ముక్కలు వచ్చినాయి. 4 గ్లాసులకి ఉప్పు ఎంత యాడ్ చేయాలంటే హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ కన్నా చూడండి కొంచెం తక్కువగా వేస్తున్నాను. ఉప్పు ఎప్పుడు కూడా అంటే ఉప్పు తక్కువైనప్పుడు మనం యాడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. బట్ ఉప్పు ఎక్కువైనట్లయితే మనం చేసింది ఏదైనా కూడా వేస్ట్ అయిపోయినట్టే. 4 గ్లాసుల మామిడికాయ ముక్కలకి ఒక అర గ్లాస్ కన్నా తక్కువ అయితే నేను ఉప్పు యాడ్ చేశాను. అండ్ 2 టేబుల్ స్పూన్ల వరకు పసుపు యాడ్ చేసి ఒక్కసారి అంతా మిక్స్ చేయండి. ఆ ఉప్పు పసుపు ముక్కలు పట్టేలా అంతా మిక్స్ చేసి ఒక రోజు నైట్ అంతా పెట్టేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు అవైలబుల్గా ఏది ఉంటే ఆ బాక్స్లో మీరు ఇలా స్టోర్ చేయొచ్చండి. అంటే పచ్చడి జాడీలో కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయినా కూడా మీరు ఇలా స్టోర్ చేసేయచ్చు. ఒక 3 డేస్ వరకు ఇట్లా నిల్వ ఉంచవచ్చు. లేదు అంటే 1 డే జస్ట్ ఈరోజు మనం మార్నింగ్ పెడితే రేపు మార్నింగ్ మళ్ళీ తీసేసి మంచిగా చూడండి ఇలా వాటర్ వచ్చేస్తాయి. ఇలా వాటర్ వచ్చినప్పుడు మీరు ఈ ముక్కల్ని బాగా స్క్వీజ్ చేయాలండి. ఇలా గట్టిగా మనం పిండిన తర్వాత ఒక ఎండలో మనం ఎండబెట్టాలి వీటిని.
ఈ వాటర్ని కూడా ఎండలో ఎండబెట్టిన తర్వాత మనం పచ్చడి మిక్స్ చేసేటప్పుడు వాటర్ని కూడా యాడ్ చేసేయాలి.
ఒక్కొక్కరు ఒక విధంలా చేస్తారు. 3 డేస్ ఎండబెట్టొచ్చు, లేదంటే 1 డే ఎండబెట్టినా సరిపోతుంది. ఇప్పుడు మనకి పచ్చడికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఆవాలు అండ్ మెంతులు. సో వీటిని మనం 2 టేబుల్ స్పూన్ల వరకు మెంతులు అండ్ 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలను అయితే యాడ్ చేసుకున్నానండి. ఆవాలు మెంతులు లైట్గా రోస్ట్ చేసి మనం మిక్సీ చేసుకుని రెడీగా పెట్టుకుందాం. ఇప్పుడు ముక్కలు అయితే మనకి ఎండిపోయినాయండి. ఇప్పుడు మనం ఈ ముక్కల్లో ఒక అర గ్లాసు వరకు కారం, అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మెంతు పొడి, ఆవాల పొడిని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. తెలుసు కదా, మన పోపులో మ్యాక్సిమం ఆవాలు, మెంతులు, కరివేపాకు, అలాగే పచ్చిశనగపప్పు, కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి. ఎండుమిర్చిని కూడా యాడ్ చేసి మంచిగా మనం ఇలాగా తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలి. తాలింపు అనేది వేగిన తర్వాత ఇందులో లాస్ట్లో మీరు ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లిని యాడ్ చేసుకోండి. లాస్ట్లో ఇంగువ యాడ్ చేసి మనం ఈ పోపుని పచ్చడిలో మిక్స్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. సమ్మర్ వచ్చిందంటే మనకి సీజనే పచ్చళ్ళ సీజన్ కదండి. మనం మ్యాంగోస్ని రకరకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నప్పుడు మనం కొంచెం కొంచెంగా మనం ఇట్లాగా తాలింపు పెట్టుకోవచ్చు అండి. నేను కొంచెం తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఒకేసారి తాలింపు పెట్టేశాను. తాలింపు అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం యాడ్ చేసుకోవాలి. రియల్లీ చెప్తున్నా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేయొచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to this channel. Thanks for your support. Thank you so much. మీరు లైక్ చేయడం వల్ల మీరు ఈ వీడియోని లైక్ చేసినట్లయితే యూట్యూబ్ చాలామందికి సజెస్ట్ చేస్తుంది. Please thank you so much. Thanks for watching my video.